దివంగత మాజీ ముఖ్యమంత్రి సంక్షేమ ప్రదాత డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి వర్ధంతి రోజున కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆయన అందించిన ప్రజారంజక పరిపాలనను స్మరించుకున్నారు. తన పరిపాలనతో సంక్షేమ పాలనకు నిజమైన అర్థాన్ని చాటిన డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి చిరస్మరణీయులని కాంగ్రెస్ పార్టీ tenali నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ చందు సాంబశివుడు అన్నారు. స్థానిక మారిస్పేట్లోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మంగళవారం ఉదయం దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి 16వ వర్ధంతిని నిర్వహించారు. డాక్టర్ వైఎస్ చిత్రపటానికి డాక్టర్ చందు సాంబశివుడు, పార్టీ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా డాక్టర్ రాజశేఖరరెడ్డి పరిపాలన చేసిన కాలం సువర్ణ యుగమని డాక్టర్ సాంబశివుడు ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. రైతుల కోసం జలయజ్ఞం చేపట్టి పేద పిల్లల ఉన్నత చదువుల కోసం ఫీజు రీఎంబర్స్మెంట్ పథకం అమలు చేశారని చెప్పారు. పేదల ఆరోగ్యం కోసం ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టి సామాన్యులకు కార్పొరేట్ వైద్యాన్ని అందించిన మహానుభావుడని సోదాహరణంగా చెప్పారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు పొన్నూరు నాగసూర్య శశిధర్రావు, ఓబీసీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు గుర్రపు ద్వారకా శ్రీనివాస్, tenali మండల అధ్యక్షుడు మల్లవరపు ప్రసాద్, మీడియా కోఆర్డినేటర్ మాదాల పూర్ణచంద్రరావు, పెనుకొండ శివకుమార్, పిల్లా ప్రభాకర్, రమేష్, స్టీవెన్ బాబు, శంకర్రావు, అయ్యప్ప కోటేశ్వరరావు, సుబ్బారావు, అనిల్, కార్తీక్, కృష్ణ, మల్లికార్జునరావు తదితరులు పాల్గొన్నారు.
మా ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, మా కాంగ్రెస్ పార్టీ నాయకులు అయిన శ్రీ కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హఠాన్ మరణం జరిగి ప్రమాదవశాత్తు మరణించి 16 సంవత్సరాలు నిండింది. రాజశేఖర రెడ్డి గారు 78లో ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి ఓటమి ఎరగని నాయకుల్లో ఆయన ఒకరు. చాలా కొద్ది మంది ఉన్నారు ఓటమి అనేది తెలవకుండా ఉండాలి, అందులో రాజశేఖర రెడ్డి గారు ఒకరు. తర్వాత చివరిదాకా కాంగ్రెస్ పార్టీలో నుండి కాంగ్రెస్ పార్టీని చాలా విజయపదం వైపు నడిపి అసలు ఆంధ్రప్రదేశ్లో పాదయాత్ర అనేదానికి అంకురార్పణ చేసినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి. రాజశేఖర రెడ్డి గారు ద్వారా మెయిన్గా ఆయన కృషి ద్వారా మిగతా నాయకులు కూడా అందరూ సమిష్టి కాంగ్రెస్ పార్టీ సమిష్టి నాయకత్వం, అందులో ముఖ్య రోలు 2004లో రాజశేఖర రెడ్డి గారిది. రాజశేఖర 2004లో కానీ 2009లో కానీ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ మరియు భారతదేశంలో కూడా అధికారంలోకి రావటానికి కీలకమైనటువంటి వ్యక్తి. ప్రజల యొక్క బాధలు, అందులో ఆ ప్రజల యొక్క బాధలు తెలుసుకుంటానికి రచ్చబండ కార్యక్రమం పెట్టి, ఆ రచ్చబండ కార్యక్రమం మొట్టమొదటగా చిత్తూరు జిల్లాలో పెట్టి చిత్తూరు జిల్లాకి వెళ్ళబోతూనే మధ్యలో మార్గ మధ్యలో చనిపోయారు. ఆ రకంగా రాజశేఖర రెడ్డి గారు ఘనతంతా కూడా ముఖ్యంగా ఇది కూడా గమనించండి, ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు ప్రయాణం ఘనతంతా కూడా కాంగ్రెస్ పార్టీలోనే. ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు ఆ రోజున నెక్స్ట్ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చెయ్యాలని అన్నది రాజశేఖర రెడ్డి గారి. కానీ ఇప్పుడు మా కాంగ్రెస్ సోదరులు కాంగ్రెస్ వదిలిపెట్టి వైసీపీకి వెళ్ళిన వాళ్ళందరికీ మనవి చేస్తున్నా, రాజశేఖర రెడ్డి గారి ప్రయాణం అంతా కాంగ్రెస్లో, రాజశేఖర రెడ్డి గారు వచ్చిన ఘనత కూడా కాంగ్రెస్లోదే.
మూడోది ఉచిత విద్య. ఉచిత విద్యలో కూడా ఎంతోమంది ఫీజు రియంబర్స్మెంట్ పెట్టినప్పుడు ఎంతోమంది ముస్లిం మైనార్టీసు, బడుగు బలహీన వర్గాల వాళ్ళందరూ కూడా ఎంతోమంది ఇవాళ డాక్టర్లు, మన ఇంజనీర్లు, వీళ్ళందరూ కూడా అయ్యారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా అయ్యారు. వారందరూ కూడా రాజశేఖర రెడ్డికి రుణపడి ఉంటారు. మరి ఇటువంటి కార్యక్రమాలు ఆ రోజున 21 ప్రోగ్రాం పెట్టాడండి.
రాజశేఖర రెడ్డి గారు ఆయన యాత్ర చేసినప్పుడు ఎంతోమంది పేదల కష్టాలు కానీ, మరి ఎంతోమంది పడుతున్నటువంటి బాధల గురించి కానీ ఆయన చూసి, మరి చదువుకోవాలంటే ఒకానొక టైంలో బాగా డబ్బున్న వాళ్ళు లేదంటే అగ్ర కులాలకు సంబంధించిన వాళ్ళే చదువుకుంటూ ఉండేవాళ్ళు. అలాంటి టైంలో రాజశేఖర రెడ్డి గారు ఒక దేవుడిలాగా వచ్చి మరి బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, మరి ఎస్టీలకు కానీ, మైనార్టీస్కి కానీ, ఎవరికైనా కానీ చదువుకోమని ఒక ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఇచ్చారు. దాని ద్వారా ఎంతోమంది కూడా ఇంజనీర్లు ఏంటి, డాక్టర్లు ఏంటి, ఇంకా వివిధ వృత్తుల్లో మంచి సక్సెస్ అయ్యారు.